జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ వశీకరణ ప్రభావం అనేది కొంతమంది పరిచయం లేనటువంటి, అంటే తక్కువ పరిచయం ఉన్నటువంటి వ్యక్తుల మీద చేయటానికి, తర్వాత పరాయి వారి మీద ప్రయోగం చేస్తే ఏ విధంగా పనిచేస్తుంది, ఒకవేళ ఈ పరిచయం తక్కువ ఉన్న వ్యక్తుల మీద, తర్వాత కాస్త పరాయి వ్యక్తుల మీద పరి ఈ ఒక వశీకరణ ప్రభావం చేయటానికి ఏ విధమైనటువంటి పరిస్థితులు అనుకూలంగా వీరికి జరుగుతాయి, ఏ అంశాల పట్ల వీరు చేయొచ్చు అనేటువంటి దాని గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాము. ముందుగా వశీకరణ ప్రభావం చేసేటటువంటి అంశంలో ఒక్కొక్కరు ఒక పనిని కొన్ని దురుద్దేశాలకు వాడేవారు కొంతమంది, స్వదుద్దేశాలకు వాడేవారు కొంతమంది, మంచికి చెడుకి వాడేటటువంటి పరిస్థితులు కొన్ని జరుగుతూ ఉంటాయి. కానీ వశీకరణ ప్రభావాలలో ధన వశీకరణ, ఉద్యోగ వశీకరణ, ప్రజా వశీకరణ, ఆరోగ్య వశీకరణ, ఇట్లాగా ఏదైతే ఒక మనిషికి తమ తమ పరిస్థితులకు అనుకూలంగా మారటానికి ఉద్యోగంలోనూ, వ్యాపారంలోనూ, ప్రజలలోనూ శత్రువులు మిత్రులుగా మారేటటువంటి ఈ ప్రయత్నాలు చేసే వశీకరణలు కొన్ని కొన్ని వశీకరణలు అంటే పరుల మీద చేసేవి, అంటే అవి మనం ధనంలో సంపాదించుకుని బాగుపడే అవి ఉంటే, పరుల మీద చేసే వశీకరణలు ఏమిటంటే ముఖ్యంగా ఎవరి మీదైనా అంటే ఎవరితో అయినా కొన్ని అవసరాలు ఉండి వారి నుంచి ఏదైనా బాగుంటుంది, వారిని మనకు అనుకూలంగా మార్చుకుంటే మంచిగా కలిసి వస్తుంది, వారితో కొన్ని పనులు, కొన్ని అవసరాలు, కొన్ని డబ్బు పరంగా కొన్ని వీటికి వాడుకొని వారిని వదిలేయచ్చు అనుకునేటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు వారిని పూర్తిగా వారి కంట్రోల్లో పెట్టుకోవడానికి కూడా ఈ వశీకరణ ప్రభావం అనేది పరుల మీద చేసేదానికి కూడా ఎక్కువగా ఆస్కారం ఉంటుంది. కొంతమంది వారికన్నా వృత్తిలో పై అధికారులని, ఉద్యోగస్తుల్లో వారికంటే పై స్థానం కలిగినటువంటి వారిని, తర్వాత ఎవరైతే వారంటే పడనటువంటి వారు ఉంటారో వారికి అనుకూలంగా ఉండేదానికోసం కూడా దాని పరంగా కూడా కొంతమంది వారు చెప్పిన మాట వినేలాగా, వారు ఏం చేసినా చూస్తూ ఉండేలాగా తప్ప వాళ్ళ మీద వ్యతిరేకం లేకుండా ఉండేదానికి అలా ఈ వశీకరణ ప్రభావం చేసేటటువంటి ప్రక్రియ కొంత జరుగుతుంది. మరికొందరిలో ఏదైతే ఒక శత్రువు అంటే ఒక మనిషికి సంబంధించి కొన్ని విభేదాలు, శత్రుత్వాలు, ఆ మనిషి నుంచి ఏదైనా ప్రమాదము, సమస్య ఉంది, ఆ మనిషి వీరి వీరు చేసిన నష్టం వల్ల వారు ఏదైనా వీరికి ప్రమాదం తలపెట్టవచ్చు అనుకున్నటువంటి వారు కూడా ఆ శత్రు ప్రభావం లేకుండా ఆ శత్రువు కూడా మిత్రులు అయ్యేలాగా చేసేటటువంటి వశీకరణ ప్రభావం కొంత. ఇంకొన్ని విషయాలలో దుర్బుద్ధితో కూడినటువంటి వశీకరణ ప్రభావం. ఇదేమిటంటే ఒక స్త్రీ మీద కానీ, ఒక స్త్రీ యందు పురుషుడు యందు కానీ, స్త్రీ మీద కానీ, లేదంటే పరాయి స్త్రీ, పరాయి వ్యక్తి, తర్వాత పరాయి యొక్క భార్య విషయంలో కానీ, పరస్త్రీల మీద కానీ, పర వ్యక్తుల మీద కానీ కొంతమందికి దుష్ట ఆలోచనలు కలిగినప్పుడు, అంటే కొద్ది రోజుల స్నేహానికి ఇంటి పక్కనో పైనో లేదంటే ఇంటి దగ్గరలోనో తెలిసిన వాళ్ళలోనో బంధువుల్లోనో మిత్రుల్లోనో ఫలానా వాళ్ళు మేము బాగా ఇష్టపడ్డాను, ఎలాగైనా వారు నాకు కావాలి, ఆమెకు మొగుడు లేడు, లేదంటే ఆమె వెనక ముందు ఆధారం లేదు, లేదంటే మేము ఇష్టపడినటువంటి స్త్రీ నాకు అనుకూలంగా ఉండాలి, నా చెప్పు చేతలో ఉండాలి, భర్త మాట వినకూడదు, నా మాట వినాలని, ఈ రకమైనటువంటి స్వార్థ బుద్ధితో, దుష్ట బుద్ధితో, కామ కోరికలతో చేసేటటువంటి కొన్ని ప్రభావాలు కూడా పరుల మీద కూడా ప్రయోగం చేస్తారు. ఆ విధమైనటువంటి ప్రభావాలు జరిగినప్పుడు మనుషులు అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళకు తెలియకుండానే వాళ్ళ చెప్పు చేతుల్లోకి వెళ్ళిపోవటము, కాస్త అనారోగ్య పరిస్థితులు వెంటాడటము, ఆరోగ్య స్థితిగతులు సరిగా లేకపోవటము, మనుషుల యొక్క మెంటాలిటీ కూడా సరిగ్గా ఉండకపోవటం, జ్ఞాపశక్తి ఉండదు, ముఖ్యంగా భోజనం మీద, తిండి మీద, నిద్ర మీద సరిగా జోల్తీ ఉండదు. అదేవిధంగా ఈ ప్రభావం జరిగినప్పుడు మనిషి ఒంట్లో లోలోగిలులో కాస్త జీవం తగ్గిపోవటం, దేవుడు కార్యక్రమాలు చేయలేరు, దేవుడు పూజకి సరిగా హాజరు కాలేరు, భగవంతుని చిత్తశుద్ధితో నమస్కరించలేరు, ఎప్పుడు ఏదో ఒక చెడు అలవాట్లు, చెడు ఆలోచనలు.